ఎన్రోల్మెంట్ గురించి డ్రైవ్ 13వ తారీఖు నుంచి షెడ్యూల్ ఉంది.
హ్మ్. హ్మ్.
బట్ ఏంటంటే కొంచెం లేట్గా మనకు ప్రొసీడింగ్స్ వచ్చాయి.
హ్మ్.
14వ తారీఖు నిన్న వచ్చాయి.
హ్మ్. హ్మ్.
సో ఈరోజు కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టుకున్నాము. ఇక్కడ వచ్చిన హెచ్ఓడీస్ అందరికి కూడా ప్రొసీడింగ్స్ కాపీ ఇవ్వడం జరిగింది.
హ్మ్.
ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్ టీం ఎవరు ఉండాలి, మండల్ లెవెల్ టీం ఎవరు ఉండాలని లెవెల్ టీమ్స్ కూడా ఇక్కడ మనకి ఎవరెవరు ఉండాలనేది ఇచ్చేసారు.
హ్మ్. పిల్లలంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బడిలో చేర్పించే విధంగా మనమందరం కూడా ఎవరైతే మనం ఆల్ డిపార్ట్మెంట్స్ మనం కోఆర్డినేషన్ చేయాల్సిందో ప్రతి ఒక్కరు కూడా అన్ని విధాలా సహకరించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను.
సో ఇవి.
ముఖ్యంగా ఐసిడిఎస్ నుంచి, తర్వాత వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్, మిగతా ఇంకా మనకి ఎవరెవరైతే ఉన్నారో మరి మేడం, డిపిఓ మేడం, అలాగే సిఇఓ గారి ద్వారా వాళ్ళు అందరూ కూడా మనం ఈ బడి పిల్లలు అందరూ కూడా బడిలో ఉండాలి అనేటువంటి ఈ కాన్సెప్ట్ను అందరం కూడా మనం విజయవంతం చేయాలని చెప్పి అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి మండల లెవెల్లో ఇది డ్రైవ్, మండల లెవెల్లో మరి గ్రామ స్థాయిలో ఒక డ్రైవ్ మోడ్లో జరిగితే తప్ప ఇది మనందరం కూడా మన యొక్క టార్గెట్ రీచ్ కాలేము. కాబట్టి ప్రతి ఒక్కరు ఆల్ డిపార్ట్మెంట్స్ ఇక్కడ ఉన్నటువంటి మీ హెచ్ఓడీలు మీ కింద స్థాయిలో, మండల లెవెల్, డివిజనల్ స్థాయిలో, మండల స్థాయిలో, మరి గ్రామ పంచాయతీ స్థాయిలో ఎవరెవరైతే మనకు అధికారులు ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మరి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని ఆ పిల్లలందరూ ఎక్కడెక్కడ ఉన్నారో ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ కూడా బడిలో చేర్పించే విధంగా మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పి ఇవన్నీ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎవరైనా సమస్యలు ఉంటాయి గ్రామ కింది స్థాయిలో పిల్లలను చదివించుకోలేని పరిస్థితి వస్తే వాళ్ళకు కొంచెం ఇంట్లో సమస్యలు ఏవేవో ఉంటాయి చెప్తారు వాళ్ళు. కానీ అలాంటివి ఏమైనా ఉంటే వాళ్ళ సమస్యలు కూడా మనం పరిష్కరించి ఆ పిల్లలను స్కూల్లో చేర్పించడానికి ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా మనం హాస్టల్స్లో వాళ్ళను అడ్మిషన్స్ ఇప్పించడం ఒకటి, బీసీ వెల్ఫేర్ కానీ, ఎస్సీ వెల్ఫేర్ కానీ, ఎస్సీ ఎస్టీ ఈ హాస్టల్స్లో అన్నింటిలో కూడా ఎక్కడైనా చాలా అవసరమైతే వాళ్ళు కూడా మనకు కోఆర్డినేట్ చేస్తారు. ఇంకా ఏదైనా వాళ్ళకు ఆ కుటుంబానికి సంబంధించినటువంటి ఏదైనా ఇష్యూస్ ఉంటే ఆ రెవెన్యూ ద్వారా కూడా పరిష్కారం చేస్తాం. అవి తహసీల్దార్లు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇప్పిస్తాం. ఏమైనా ఇలాంటి కుటుంబాలు ఎవరైనా మాకు ఈ సమస్యలు ఉన్నాయి, జనరల్గా అలాంటి సమస్య ఏదైనా ఉందంటే ఆ సమస్యను మనం రెవెన్యూ ద్వారా పరిష్కారం చేస్తాం. కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఏమైనా పరిష్కారం చేయాల్సినట్టు అన్ని సమస్యలు పరిష్కారం చేస్తాం. బట్ ఏదేమైనప్పటికీ కూడా మనకు పిల్లలందరూ కూడా బడి పిల్లలందరూ కూడా చదువుకోవాలి అనేటువంటిది మన అందరి ఉద్దేశము. ఆ ప్రకారం మనందరం కూడా పనిచేయాలని చెప్పి కోరుతున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను.